Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kapu versus Kamma వివాదానికి ఆజ్యం పోసిన ఏబీవీ. అవును, ఈ ప్రశ్న అడుగుతోంది కాపు సంఘాలు. అడిగింది సీఎం చంద్రబాబుకు అత్యంత దగ్గర వ్యక్తి, మాజీ పోలీస్ ఉన్నతాధికారి ఏబీ వెంకటేశ్వరరావును. ఒక విధంగా చూస్తే కాపు సంఘాలు అడిగిన ప్రశ్నలు సరైనవే అనిపిస్తున్నాయి. అసలు ఈ ప్రశ్నలు అడగడానికి ప్రధాన కారణం కాపు యువకుడి హత్య. రాష్ట్రంలో సంచలనం రేపిన కందుకూరు ఘటన గురించి అందరికీ తెలిసిందే. హత్యను పెద్ద ఇష్యూ చేయకుండా ప్రభుత్వ పెద్దలు రంగంలోకి దిగి సర్దుబాటు చేసిన తరువాత ఏబీ వెంకటేశ్వరరావు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఈ ప్రశ్నలు కాపు నేతల నుంచి వస్తున్నాయి. కందుకూరులో జరిగిన హత్య కులాల నేపథ్యంలో జరిగిందని, కులహంకారంతో తమ కులానికి చెందిన వాడిని అత్యంత కిరాతకంగా చంపారని కాపు సంఘాలు ధర్నా చేయడంతో ప్రభుత్వం దిగివచ్చి హత్య చేసిన వాడికి సరైన శిక్ష విధిస్తామని, అలాగే బాధితులకు బాసటగా నిలుస్తామని భారీగా పరిహారం ప్రకటించింది. కాపు సంఘాల నిరసనలతో ప్రభుత్వం దిగివచ్చి పరిహారం ప్రకటించిందని అనుకున్నారు, లేక కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాడిని జైలులో వేసి ఇబ్బంది పెడుతున్నారనుకున్నారు ఏమో కానీ వెంటనే ఏబీ వెంకటేశ్వరరావు మీడియా ముందుకొచ్చి ఎవడబ్బా సొమ్మని ఇచ్చారు, ఎవడో ధర్నా చేసి దానిని కుల వివాదంగా చిత్రీకరిస్తే మీరు భయపడి పరిహారం ఇస్తారా? రాష్ట్రంలో ఏడాదికి 900కు పైగా హత్యలు జరుగుతూ ఉంటాయి, వాటన్నిటికీ ఇలాగే పరిహారం ప్రకటిస్తారంటూ ప్రశ్నించారు. ఇక్కడే కాపు సంఘాలకు మండింది. మమ్మల్ని ఎవడో అంటారా? మా వల్లే మీ నాయకుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన విషయం మర్చిపోయావా? అలాంటిది మమ్మల్ని విమర్శిస్తావా? ఇన్ని మాటలు అంటావా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశాయి. అమరావతిలో వేల ఎకరాల భూములు ఎవడి భూములని మీ సామాజిక వర్గానికి చెందిన వారికి పంచుతున్నారు? మీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు ఎన్టీఆర్ విగ్రహానికి వందల కోట్ల రూపాయలు ఎవడి సొమ్మని ఖర్చు చేస్తున్నారు? దానికి మేమెప్పుడైనా విమర్శించామా? అలాగే మీ సామాజిక వర్గానికి చెందిన రామోజీరావు చనిపోయిన తరువాత సంతాప సభ కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదా అంటూ ప్రశ్నించాయి. కాపు సంఘాలు ఎన్ని విమర్శించినా రామోజీరావు, ఎన్టీఆర్లను వారి సామాజిక వర్గం దైవంతో సమానంగా చూస్తుంది. అలాంటి వారిని కాపు సంఘాలు విమర్శించడం వల్ల ఇప్పుడు వారిని ఎలా కట్టడి చేయాలన్న దానిపై ఆ వర్గం నాయకులు ప్లాన్ చేస్తున్నారని చెబుతున్నారు. కాపు సంఘాలకు పెద్ద షాక్ తగిలే రోజు దగ్గరలోనే ఉందని కాపు సంఘాల నేతలే అంటున్నారు. ముందు ముందు చూడాలి కాపు కమ్మ సామాజిక వర్గాల గొడవలు ఎంతవరకు వెళతాయి అనేది. మరోవైపు ఇప్పటికే కాపు సామాజిక వర్గ ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ను చంద్రబాబు నాయుడు తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. బహుశా పవన్ కళ్యాణ్ ద్వారా కాపు సంఘాల నోళ్లకి తాళం వేయించి చంద్రబాబు ముందుకు వెళ్లే అవకాశం ఉందని మరికొందరు కాపు సంఘ నేతలు అంటున్నారు.